Hi friends, welcome back to my channel. ప్రతిరోజు కార్తీక దీపం సీరియల్ టీవీలో కన్నా ముందుగా చూడడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో హాస్పిటల్లో దీప గురించి గుండె పగిలే నిజం తెలుసుకుని కుప్పకూలిపోతాడు కార్తీక్. అసలు హాస్పిటల్లో దీప గురించి డాక్టర్ బయట పెట్టిన ఆ నిజాలేంటి, మరి కార్తీక్ ఎందుకు అలా అయిపోయాడు, అసలు దీపకి ఏం జరిగింది అనేది తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఇప్పుడే లైక్ చేసేయండి. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తిక్ దీప ఇద్దరు సంతోషంగా ఉండడం ఓర్వలేకపోతుంది పారిజాతం. అయితే తన మనవరాలికి కొంత సాయం చేసినట్టుగా ఉంటుందని చెప్పేసి తన మనవరాలి కోసం అలాగే తన మనవరాలు అనుకున్నది జరగాలని ఇటువైపు నుంచి తన ప్రయత్నం కూడా చేసుకుంటూ వస్తుంది పారిజాతం. దీపను అడ్డు తొలగించుకోవాలని, దీపను బావ లైఫ్లో లేకుండా చేయాలని, ఆ దీప సంతోషంగా ఉండకూడదని చెప్పేసి జ్యోత్స్న చాలా గట్టిగా నిర్ణయించుకుంటుంది. తను డైరెక్ట్గా హెల్ప్ చేయలేకపోయినా కూడా నా మనవరాలు అనుకున్న దానికి నేను హెల్ప్ చేయాలి, ఏదో కొంత భాగంలోనైనా నేను ఉండాలి అని చెప్పేసి గట్టిగా అనుకుంటుంది పారిజాతం. అందుకోసం కాంచనకి ఫోన్ చేసి శౌర్య గురించి కాస్త వెగటుగానే చెప్పేస్తుంది. ఎందుకంటే అది ఎంతైనా కార్తిక్ కన్న కూతురు కాదు, ఎవడికో పుట్టిన కూతురు, నీకు మనవరాలు ఎలా అవుతుంది, అందుకే నా మాట విని దాన్ని ఏ అనాథాశ్రమంలోనూ జాయిన్ చేసేసే అని చెప్పేసి ఉచిత సలహాలు అయితే ఇస్తుంది. దాంతో కొంచెం కోపం వచ్చినా కూడా ఎందుకో మరి కాంచన అయితే ఎదురు చెప్పలేకపోతుంది. అంటే కాంచన మరి సుమిత్రకు కాంచన పారిజాతంకి ఎదురు చెప్పలేక అలా మౌనంగా ఉండిపోయిందా, లేక తనకు పుట్టబోయే వారసుడి గురించి తెలిసి ఇప్పుడు ఆ కాంచన శౌర్యని దూరం పెట్టాలనుకుంటుందా, అసలు ఏం జరుగుతుంది అనేది తెలియకుండా పోతుంది. కానీ ఒక్కటి మాత్రం నిజం, ఎందుకంటే కాంచన మనసులో కాస్త ఏంటి కొంచెం భయం అయితే మొదలుకుందని చెప్పాలి. అందులోనూ కాస్త శౌర్య ఎప్పట్లాగానే కొంచెం కొంటిగా మాట్లాడినా కూడా తను మాట్లాడిన మాటలు కాస్త తన కాంచన గుండెకి కాస్త గాయాన్ని చేసినట్టుగా అవుతాయి. అందుకోసం కాంచన కొంచెం బాధపడుతుంది. తనని తన దగ్గర శౌర్యని తన దగ్గర పడుకోమన్నా పడుకోకుండా దీప దగ్గర పడుకొని దీప కడుపుకి కాలు తగిలేలా అయ్యేసరికి కాస్త శౌర్య మీద కోపం వస్తుంది. ఎందుకంటే శౌర్య కాలు కడుపుకు తగిలిందని తెలియగానే దీప ఒట్టి మనిషి కూడా కాదు, కడుపుతో ఉంది, అలాంటప్పుడు దాన్ని మీ దగ్గర ఎందుకు పడుకోబెట్టుకున్నారు, అది కాలు వేస్తుందని తెలుసు కదా అని చెప్పేసి కార్తిక్ మీద కూడా కోపడుతుంది. వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళమంటుంది. కానీ దీప మాత్రం తన కడుపులో నొప్పిని అణుచుకొని ఈ విషయం అత్తయ్యకు తెలిస్తే కంగారు పడుతుంది అని చెప్పేసి తెలియకుండా అలాగే పర్వాలేదు అత్తయ్య, ఇప్పుడు నొప్పి లేదు, నేను బాగానే ఉన్నాను అని చెప్పేసేసరికి కాస్త శౌర్య మీద అయితే కోపాన్ని అయితే పెంచుకుంటుంది. ఇక మార్నింగ్ లేచేసరికి నొప్పితో కాస్త తనలాడుతుంది దీప. ఇక దీపాకు కాస్త నొప్పిగా ఉండడం అబ్జర్వ్ చేస్తాడు కార్తీక్. కానీ ఆ నొప్పిని బయట తెలియకుండా తను అయితే తన ఇంట్లో పనులన్నీ చేసుకొని మళ్ళీ ఎప్పట్లాగానే వాళ్ళ ఇంటికి పని చేయడానికి వెళ్ళాలి అనుకుంటుంది. ఇక తర్వాత దీప ఎంతకైనా మంచిది, మనం ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించుకుంటే బాగుంటుంది కదా అనగానే, నాకేమైంది బావా, నేను బాగానే ఉన్నాను, నువ్వు నా గురించి ఏం కంగారు పడకు అనగానే, అది కాదు దీప అంటూ అనగానే, ప్లీజ్ బావా ఇంకేం మాట్లాడకు అంటూ అనగానే, ఏంటే మాట్లాడకపోయేది, అయినా రాత్రి నుంచి నాకు కంటి మీద కునుకు ఉంటే చాలు ఒట్టు, అసలు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? కడుపు నొప్పిని ఈ టైంలో వచ్చే ఏ నొప్పిని మనం అంతగా అశ్రద్ధ చేయకూడదు. అది ఇంతింత అనుమానంలాగా పెనుభూతంలాగా తయారవుతుంది. అది కొంచెం ఉన్నప్పుడే ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళు టాబ్లెట్స్ ఇంకా ఏదైనా ట్రీట్మెంటో చేసి కరెక్ట్ చేస్తారు. లేదంటే కడుపులో బిడ్డకు ప్రమాదం జరుగుతుంది. అయినా నువ్వు ఇంత నెగ్లెక్ట్గా ఎలా ఉంటున్నావు? అయినా అసలు శౌర్యని నీ దగ్గర ఎందుకు పడుకోబెట్టుకున్నావు? పడుకోబెట్టుకున్నా మధ్యలో ఎందుకు పడుకోబెట్టుకున్నావు? ఇదంతా శౌర్య వల్లే జరిగింది. అసలు శౌర్యని అక్కడ పడుకోకుండా ఉండాల్సింది. నేను చెప్పినా కానీ వినకుండా రౌడీలాగా అరిచి మీ దగ్గరకు వచ్చేసింది. దానికి రోజు రోజుకి గారాబం ఎక్కువైపోతుంది అంటూ కాంచన కోపడుతుంది. ఇక ఏంటమ్మా నువ్వు రోజు రోజుకి దాని మీద కోపాన్ని పెంచుకుంటున్నావు? అసలు ఏమైంది నీకు? ఇంతకు ముందు అసలు ఎవరి మీద ఇంతలా అరిచేదానివి కాదు. అందరి మీద అరిచేస్తున్నావు, అందరి మీద చిరాకు పడుతున్నావు, అందరి మీద కోపం పడుతున్నావు. అయినా అది చిన్నపిల్ల, దానికి ఏం తెలుసు? దాని గురించి నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావో నాకైతే అర్థం కావట్లేదు అంటూ కార్తీక్ అయితే వాళ్ళ అమ్మ మీద కోపడతాడు. ఏంట్రా ఏంట్రా నువ్వు ఈ మధ్య నువ్వు నన్ను ఎదిరిస్తున్నావు అనగానే, చూడమ్మా నేను ఎప్పట్లాగానే ఉన్నాను, నేను ఎప్పుడు ఎవరిని ఎదిరించను, అందులోనూ నిన్ను ఎదిరిస్తానా? కానీ నువ్వే శౌర్య విషయంలో మరీ చిరాకు పడుతున్నావు, కోప్పడుతున్నావు, ఇది కరెక్ట్ కాదమ్మా. అది చిన్నపిల్ల, దాని మనసు చిన్నబుచ్చుకుంటుంది కదా అంటూ శౌర్య గురించి మాట్లాడతాడు. బావా అత్త భయంలో అర్థం ఉంది, అత్తని నువ్వేమి అనకు బావా అనగానే, ఏంటి ఇక నాకు ఎవరు సపోర్ట్ అక్కర్లేదు, కానీ ముందైతే దీపని హాస్పిటల్కి తీసుకువెళ్ళు, అక్కడ కడుపులో బిడ్డకు ఎలా ఉందో ఏంటో, నాకు ఒకటే కంగారుగా ఉంది, నేను కూడా హాస్పిటల్కి వస్తాను పదా, నేనే దగ్గరుండి మాట్లాడతాను డాక్టర్తో అనగానే, వద్దత్త నేను బావ వెళ్ళి చూపించుకుంటాంలే, నువ్వేం కంగారు పడకు, అయినా ఇప్పుడు బాగానే ఉంది, నాకేం కాలేదు, కాస్త నీరసంగా ఉంది అంతే అనగానే, చూడు దీప నీకు ఇప్పుడు చెప్పాను, ఇంతకు ముందు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి కడుపుతో ఉన్నప్పుడు. ఆ ఇంటికి కూడా నిన్ను వెళ్ళొద్దని చెప్పాను, కానీ పొద్దున్నే లేచి రెడీ అయిపోయావు అనగానే, అది కాదత్త అనగానే, చూడు నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, ఈ రాత్రి జరిగిన దానికి నువ్వు రెస్ట్ తీసుకోవాలి, అయినా నువ్వు అక్కడికి వెళ్ళడం నాకు ఇష్టం లేదు, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అంతే అని చెప్పేసి గట్టిగా చెప్పేస్తుంది కాంచన. సరే అని చెప్పేసి, అవును దీప, కొద్ది రోజులు రెస్ట్ తీసుకుంటే అంతా సర్దుమణిగిపోతుంది, అయినా నువ్వు అక్కడికి రావాల్సిన అవసరం లేదు, నేను నీ పనులన్నీ చేసేస్తానులే అనగానే, అది కాదు బావా, నేను అక్కడ రాకపోతే అనగానే, అక్కడ నువ్వు లేకపోతే కొంపలు ఏమైనా మునిగిపోతాయా? ఇన్ని రోజులు నువ్వు లేకుండా ఉన్నారు కదా, అలాగే ఉంటారు. ఇప్పుడు నువ్వేం కొత్తగా వాళ్ళకి వెళ్ళి చాకరీ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నువ్వు నీ కడుపులోని బిడ్డ క్షేమంగా ఉండటమే ముఖ్యం. అయినా వాళ్ళందరి గురించి ఆలోచించాల్సిన అవసరం ఏమీ లేదు అని చెప్పేసి కాంచన గట్టిగా అనేసరికి ఇక సరే అని చెప్పేసి కార్తీక్ దీపం తీసుకొని హాస్పిటల్కి వెళ్తాడు. ఇక వెళ్ళబోతుండగా శౌర్య పరుగు పరుగున వచ్చి అమ్మ అంటూ కడుపుకి హత్తుకుంటుంది. ఏయ్ ఏంటి నీకు అసలు బుద్ధుందా? అసలు రాత్రే అమ్మను కడుపులో తన్ని కడుపు నొప్పి వచ్చేలా చేసావు, ఇప్పుడు మళ్ళీ కడుపుకి హత్తుకుంటున్నావు. అసలు అమ్మ కడుపులో తమ్ముడు ఉన్నాడని నీకు తెలీదా? అమ్మ కడుపులో బిడ్డ పుట్టబోతుందని తెలుసు కదా, ఎందుకు అలా అమ్మ మీద అలా ఊరికే మీద పడిపోతున్నావు? కాస్త అమ్మకు దూరంగా ఉండు అనగానే పాపం శౌర్య చాలా చిన్నబుచ్చుకుంటుంది. ఏంటి అమ్మ కడుపుతో ఉందని చెప్పేసి నన్ను ప్రతి విషయంలోనూ నాయనమ్మ తిడుతుంది, నన్ను దూరం పెడుతుంది అంటూ ఇక దిగాలుగా వెళ్ళి అక్కడ కూర్చుంటుంది. శౌర్య దిగాలుగా కూర్చోవడం చూసి అనసూయ చాలా బాధపడుతుంది. ఏంటి మా రౌడీ ఎందుకో ఇలా కూర్చుందేంటి, ఎప్పుడూ గలగలా గలగలా వాగేది, ఇప్పుడేంటి సైలెంట్గా ఉంది అని అనుకొని అనసూయ కాంచన తిట్టింది చూసి కాస్త పిల్ల చిన్నబుచ్చుకుందని చెప్పి కొంచెం మచ్చిక చేసుకోవడానికి వెళ్తుంది. నేను మాట్లాడను నానమ్మ, చిన్న నాయనమ్మ, అందరూ నన్ను చాలా చులకనగా చూస్తున్నారు. అయినా నేనేం తప్పు చేశాను? నిద్రలో నాకు తెలియకుండా కాలు అమ్మ కడుపుకు తగిలింది, అది నా తప్ప? అయినా అంటూ అనగానే, చూడు నాన్న, నీకు ఒక విషయం చెప్పనా? అంటే అమ్మ కడుపులో బుజ్జి పాపో బాబో ఉన్నాడు కదా, నువ్వే కదా నీకు చెల్లో తమ్ముడో కావాలి అని చెప్పావు. మరి ఆ చెల్లో తమ్ముడో కడుపులోంచి బయటికి రావడానికి కొద్ది రోజులు పడుతుంది కదా. ఆ బాబు పాప బయటకు వచ్చే వరకు కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదా. మీ అమ్మని నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి. మీ అమ్మ కడుపులో బిడ్డని నువ్వే దగ్గరుండి జాగ్రత్తగా చూసుకోవాలి కదా. మరి ఇలా చేస్తే ఎలా చెప్పు? మీ నానమ్మ తిట్టిందని అలా బాధపడితే ఎలా చెప్పు? అనగానే నానమ్మ ఇదివరకట్లా లేదు, అమ్మ కడుపుతో ఉందని తెలిసినప్పటి నుంచి నన్ను దూరం పెడుతుంది, నాకు ఏమీ ఇవ్వట్లేదు, నాతో ప్రేమగా ఉండట్లేదు, నన్ను ఊరికే చిరాకు పడుతుంది, కోప్పడుతుంది అంటూ అనగానే, అమ్మ నానమ్మ కడుపులో బిడ్డ గురించి ఆలోచిస్తుంది అనగానే, నాకు సున్నుండలు కూడా ఇవ్వలేదు చిన్న నానమ్మ అనగానే, హోసిని నీ బాధ అదా, ఇదిగో నీకోసమే నేను సున్నుండలు తీసుకొచ్చాను అనగానే, నాకేం అక్కర్లేదు, ఈ సున్నుండలు అక్కర్లేదు, అయినా కడుపులో బిడ్డ కోసం చేశానని చెప్పారు కదా, నాకేం అవసరం లేదులే అంటూ కాస్త అలిగినట్టుగా బొంగుమూతి పెట్టుకొని చేస్తుంది. ఇక తర్వాత శౌర్య మనసులో అలాంటి భావన ఉండకూడదని, అందరికీ దూరం అయ్యే ప్రమాదం ఉంది అని చెప్పేసి శౌర్య మనసులో కోపాన్ని పోగొట్టి నానమ్మకి సారీ చెప్పాలి. ఎందుకంటే నీ వల్లే కదా నానమ్మ బాధపడింది, నానమ్మ బాధపడ్డందుకు నువ్వు అంటే నేను కూడా నానమ్మ వల్ల బాధపడ్డాను కదా, మరి చెప్పాలి కదా అనగానే, ముందు పెద్దవాళ్ళకి సారీ చెప్పాలి. ఆ తర్వాత పెద్దవాళ్ళు కొంచెం హ్యాపీగా ఫీల్ అయిన తర్వాత వాళ్ళ మనసు కాస్త కుదుట పడ్డ తర్వాత వాళ్ళే నిన్ను అర్థం చేసుకుంటారు. నువ్వు ముందు వాళ్ళని అర్థం చేసుకోవాలి కదా అని చెప్పేసి సర్ది చెప్పేస్తుంది. ఇక తర్వాత హాస్పిటల్కి దీపకు టెస్టులు చేస్తారు. కడుపులో నొప్పిగా ఉందని పాప కాలు తగిలిందని చెప్పేసి అనగానే డాక్టర్ కొన్ని టెస్టులు అయితే చేస్తుంది. అయితే పుట్టబోయే బిడ్డ కాస్త ప్రమాదంగా ఉంది అని చెప్పేసి అన్ని టెస్టులు చేసిన తర్వాత కడుపులో బిడ్డకు ప్రమాదమని, ఒకవేళ ఆ బిడ్డని అలాగే వదిలేస్తే పుట్టబోయే బిడ్డ గర్భసంచి కాస్త దెబ్బతినిందని, అలాగే ఆ బిడ్డను అబోషన్ చేసి తీసేయకపోతే తల్లి ప్రాణాలకే ప్రమాదం అని చెప్పేసి అంటాడు. ఇక దాంతో ఒక్కసారిగా షాక్తో కుప్పకూలిపోతాడు కార్తీక్. దీప గురించి, దీప కడుపులో బిడ్డ పరిస్థితి గురించి తెలిసిన తర్వాత వెంటనే అబోషన్ చేయించాలి అని అనుకుంటాడు. ఇందుకను కూడా అడుగుతాడు. అయితే దీపను అడుగుతూ ఉండగా లేదు బావా, నాకు ఏం జరగదు బావా, అయినా నేను జాగ్రత్తగానే ఉన్నాను, నా కడుపులో ఏ ప్రాబ్లం లేదు, నా బిడ్డ ఆరోగ్యంగానే ఉంది అనగానే, లేదు దీప, ఇప్పుడు అబోషన్ చేయించుకోకపోతే చాలా పెద్ద ప్రమాదమే జరుగుతుంది అనగానే, లేదు బావా, నాకేం కాదు, నువ్వేం కంగారు పడకు, ప్రేమగా చూసుకునే నువ్వుండగా నాకేమవుతుంది బావా, నాకేమీ కాదు, కానీ ఒక విషయం చెప్పనా బావా, ఈ బిడ్డ మీద తాతగారు అత్తయ్య గారు చాలా ఆశలు పెట్టుకున్నారు. అత్త చాలా ఆశలు పెట్టుకుంది. వాళ్ళ అమ్మాయి నా కడుపున పుట్టబోతుంది అని చెప్పింది అనగానే ఇక కార్తిక్ కూడా కొంచెం శౌర్య మీద, శౌర్య వల్లే ఇలా జరిగిందన్న ఫీలింగ్ ఉండడం వల్ల కొంచెం శౌర్య మీద కొంచెం చిరాకు చిరాకుగా ఉంటూ ఉంటాడు. అయితే దీప శౌర్య గురించి ఆలోచిస్తూ అయినా మనం శౌర్యని ఇబ్బంది పెట్టొద్దు బావా, శౌర్య మనసులో ఏదో కొంచెం వ్యతిరేకత వచ్చేస్తుంది కదా, పుట్టబోయే బిడ్డ గురించి ప్రేమగా నచ్చజెప్పాలి, మనం అలా చిరాగ్గా కోపంగా పెడితే శౌర్య మనసు కూడా నొచ్చుకుంటుంది. నాకేం కాదు బావా, నేను బాగానే ఉన్నాను, ఈ విషయం గురించి నువ్వు అత్తతో ఏమి చెప్పొద్దు, కడుపులో బిడ్డ నేను క్షేమంగా ఉన్నామని చెప్పాలి అనగానే, అది కాదు దీప, నీకేమైనా అయితే అనగానే, నాకేమవుతుంది బావా, ఇంత ప్రేమగా అపురూపంగా చూసుకునే మీరున్నారు అనగానే, అది కాదు దీప, నా మాట విను, డాక్టర్ గారు చెప్పారు నీ కడుపులోని బిడ్డను తీసేయకపోతే నువ్వు బ్రతికే ఛాన్స్ చాలా తక్కువ అని చెప్పారు, నేను నీ విషయంలో ఎటువంటి రిస్క్ తీసుకోవాలనుకోవట్లేదు దీప అనగానే, నేను కూడా ఈ బిడ్డ విషయంలో రిస్క్ తీసుకోవాలనుకోవట్లేదు బావా, ఈ బిడ్డ భూమి మీద పడాలి, నా కడుపున ఆ అమ్మమ్మ మళ్ళీ బయటికి నానమ్మ రావాలి అంటూ అనగానే ఇక ఏం చెప్పాలో అర్థం కాక, అది కాదు దీప నేను చెప్పేది అనగానే దీపను కూడా అడుగుతాడు. అయితే దీపను అడుగుతూ ఉండగా లేదు బావా, నాకు ఏం జరగదు బావా, అయినా నేను జాగ్రత్తగానే ఉన్నాను, నా కడుపులో ఏ ప్రాబ్లం లేదు, నా బిడ్డ ఆరోగ్యంగానే ఉంది అనగానే, లేదు దీప, ఇప్పుడు అబార్షన్ చేయించుకోకపోతే చాలా పెద్ద ప్రమాదమే జరుగుతుంది అనగానే, లేదు బావా, నాకేం కాదు, నువ్వేం కంగారు పడకు, ప్రేమగా చూసుకునే నువ్వుండగా నాకేమవుతుంది బావా, నాకేమీ కాదు, కానీ ఒక విషయం చెప్పనా బావా, ఈ బిడ్డ మీద తాతగారు అత్తయ్య గారు చాలా ఆశలు పెట్టుకున్నారు, అత్త చాలా ఆశలు పెట్టుకుంది, వాళ్ళ అమ్మే నా కడుపున పుట్టబోతుంది అని చెప్పింది అనగానే, ఇక కార్తిక్ కూడా కొంచెం శౌర్య మీద, శౌర్య వల్లే ఇలా జరిగిందన్న ఫీలింగ్ ఉండడం వల్ల కొంచెం శౌర్య మీద కొంచెం చిరాకు చిరాకుగా ఉంటూ ఉంటాడు. అయితే దీప శౌర్య గురించి ఆలోచిస్తూ, అయినా మనం శౌర్యని ఇబ్బంది పెట్టొద్దు బావా, శౌర్య మనసులో ఏదో కొంచెం వ్యతిరేకత వచ్చేస్తుంది కదా, పుట్టబోయే బిడ్డ గురించి ప్రేమగా నచ్చజెప్పాలి, మనం అలా చిరాగ్గా కోపంగా పెడితే శౌర్య మనసు కూడా నొచ్చుకుంటుంది. నాకేం కాదు బావా, నేను బాగానే ఉన్నాను, ఈ విషయం గురించి నువ్వు అత్తతో ఏమి చెప్పొద్దు, కడుపులో బిడ్డ నేను క్షేమంగా ఉన్నామని చెప్పాలి అనగానే, అది కాదు దీప, నీకేమైనా అయితే అనగానే, నాకేమవుతుంది బావా, ఇంత ప్రేమగా అపురూపంగా చూసుకునే మీరున్నారు అనగానే, అది కాదు దీప, నా మాట విను, డాక్టర్ గారు చెప్పారు నీ కడుపులోని బిడ్డను తీసేయకపోతే నువ్వు బ్రతికే ఛాన్స్ చాలా తక్కువ అని చెప్పారు, నేను నీ విషయంలో ఎటువంటి రిస్క్ తీసుకోవాలనుకోవట్లేదు దీప అనగానే, నేను కూడా ఈ బిడ్డ విషయంలో రిస్క్ తీసుకోవాలనుకోవట్లేదు బావా, ఈ బిడ్డ భూమి మీద పడాలి, నా కడుపున ఆ అమ్మమ్మ మళ్ళీ బయటికి నానమ్మ రావాలి అంటూ అనగానే, ఇక ఏం చెప్పాలో అర్థం కాక, అది కాదు దీప నేను చెప్పేది అనగానే.